మన బహ్రెయిన్లో ఉన్న తెలుగు కళా సమితి కుటుంబ సభ్యులకు సుపరిచితమైన మీ రైతు రాజేంద్ర ఆగ్రో ఫార్మ్స్ ఉత్పత్తులు త్వరలోనే మీకు అందుబాటులోకి రాకపోతున్నాయి. స్వచ్ఛమైన ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో మేము స్వయంగా పండించి ప్రాసెస్ చేసి మన తెలుగు వారి కోసం బహ్రెయిన్ దేశానికి మన హరిబాబు గారి సహకారంతో మన అమృతంలో అందుబాటులోకి తీసుకురావడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. మీరందరూ ఆశీర్వదిస్తారని ఆశిస్తున్నాను. ఇది మన దేశీయ ఆవు నెయ్యి, స్వచ్ఛమైన దేశీయ ఆవులతో, దేశీయ జాతి ఆవులతో, నాటు ఆవుల యొక్క పాలు 40 లీటర్ల పాలుతో 1 కేజీ నెయ్యి తయారవుతుంది. 40 లీటర్ల పాలుని కాసి తోడు పెట్టి సాంప్రదాయ పద్ధతిలో మేగడ పెరుగుని చిలికి వెన్నను తీసి, బిలోనో మెథడ్ అంటారు, తీసి వెన్నని బ్రహ్మ ముహూర్తంలో కరివేపాకు మరియు తులసితో మరిగించి ఇలా ఫుడ్ గ్రేడ్ బాటిల్స్లో ప్యాకింగ్ చేసి మన బ్రాండ్తో మనం ఈ ఉత్పత్తుల్ని, నెయ్యిని పంపించడం జరుగుతుంది. ఇది కంప్లీట్గా కొలెస్ట్రాల్ని కరిగిస్తుంది, చెడు కొలెస్ట్రాల్ని కరిగించి హార్ట్ వాల్స్లో ఉన్న ఫ్యాట్ని కరిగిస్తుంది, బాడీలో ఉన్న వేస్ట్ కొవ్వు మొత్తాన్ని కూడా కరిగించి మనకి బయటకు వచ్చేస్తూ ఉంటుంది. అలాగే మన కూర కారం, గుంటూరు కూర కారం ట్రెడిషనల్ పద్ధతిలో ప్రాసెస్ చేసి వాటిని కూర కారంలాగా ఎల్లుల్లిపాయి, ధనియాలు పౌడర్తో మిక్స్ చేసి మనం కూర కారాన్ని, అలాగే దుగ్గిరాల ప్రాంతంలో మనం పండిస్తున్న పసుపు, గుంటూరు కారం, అలాగే అమలాపురం ఏరియాలో, రావులపాలెం అమలాపురం ఏరియాలో మనం ఫార్మర్స్తో చేపిస్తూ నేను తయారు చేపిస్తున్న న్యాచురల్ బెల్లం, పచ్చికారం, మల్టీగ్రెయిన్ మాల్ట్స్, మొలకెత్తిన రాగిపిండి, మినప్పప్పు, సోనా మసూరి బియ్యం, అలాగే sugar free rice, diabetic rice, doctor rice, idli రవ్వ, రాగి ఇడ్లీ రవ్వ, మొలకెత్తి ఇడ్లీ రవ్వ, జొన్న ఉప్మా రవ్వ, మినపగుళ్ళు, ఇలాంటి అనేక పెసరపప్పు, కందిపప్పు, ఇలా కొన్ని ఐటమ్స్ మాత్రం ఇక్కడ డిస్ప్లే అవ్వడం జరిగింది. అనేక రకాల ఐటమ్స్ మొత్తం కూడా కంప్లీట్ న్యాచురల్గా చేసినవి, ఆర్గానిక్ బేస్లో గో ఆధారితంగా చేస్తున్న ఉత్పత్తులు ఇవన్నీ కూడా. సోపు, సున్నుపిండి, అలాగే రవ్వలు, పిండులు అన్ని రకాలు కూడా లిమిటెడ్గా మనం కొన్ని ఫ్యామిలీస్కి అందించడం కోసం తీసుకురావడానికి ఏర్పాట్లు చేస్తున్నాము. మరి ముఖ్యంగా మనం తెలుగువారి కోసం ఏర్పాట్లు చేస్తున్నాం. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ద్వారా ఉత్తమ రైతు అవార్డుని గత 3 సంవత్సరాలుగా తీసుకుంటూ, అలాగే ఆంధ్ర రాష్ట్రం నుంచి PGS organic certificates పొందిన farmer Rajendra agro farm natural products company FSSAI certificate లైసెన్స్లతో మనం దగ్గర ఇన్వెస్ట్ చేసిన వారికి, మన ఫామ్స్లో ఇన్వెస్ట్ చేస్తున్న వారికి మరీ ముఖ్యంగా మంచి ధరలో మంచి ఆరోగ్యాన్ని అందించాలనే ఉద్దేశంతో ఆ తెలుగు రైతులందరికీ, తెలుగు సభ్యులందరికీ, మరి ముఖ్యంగా అప్పటికే మన బహ్రెయిన్ దేశంలో అనేక మంది నా రైతు రాజేంద్ర ఆగ్రో ఫార్మ్స్లో పెట్టుబడులు పెట్టడం జరిగింది. వారికి, వారి పిల్లలకి అందరికీ మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో మీ రైతు రాజేంద్ర పడుతున్న తాపత్రయం ప్రతి ఒక్కరూ వినియోగించుకొని మంచి రుచిని, మంచి ఆరోగ్యాన్ని పొందుకుంటూ అందరూ ఆరోగ్యంగా ఉండాలని, అలాగే దీనికోసం సహకరిస్తున్న మన హరిబాబు గారు, రామ్మోహన్ నాయుడు గారు, రామ్మోహన్ గారు, జగదీష్ గారు and team and entire TKS team మొత్తానికి పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ప్రతి ఒక్కరి అవకాశాన్ని ఉపయోగించుకొని నన్ను ఆశీర్వదిస్తారని మరొక్కసారి మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ప్రార్థిస్తున్నాను. మీ రైతు రాజేంద్ర.